దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్దామా? ఆమేన్, ఆమేన్. మరి దేవుని నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవుని సేవకులు, దేవుని తోటలో పనివారైనటువంటి విక్టర్ పాల్ గారికి, జయమ్మ గారికి, అలాగే వారి సతీమణి అమ్మగారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలను తెలియజేస్తున్నాను. అమ్మ వందనాలు. అలాగే చేరువచ్చిన మీ ఎల్లరికూ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి. నే పాడలేనంత అది ఆకాశమంతా, మనం పాడలేనంత అది ఆకాశమంతా, వేనోళ్ళ చాటిన చాలనే చాలదట. ఏమని చెప్పను కలువరి ప్రేమను, ఎంతని చెప్పను ఆ ప్రేమలోతును. ఏమని చెప్పను కలువరి ప్రేమను, ఎంతని చెప్పను ఆ ప్రేమలోతు. నే పాడలేనంత అది ఆకాశమంతా, మనం పాడలేనంత అది ఆకాశమంతా, వేనోళ్ళ చాటిన చాలనే చాలదట, వేనోళ్ళ చాటిన చాలనే చాలదట. మంచిది, సిద్ధపరచబడిన మాటలోనికి వెళ్దాం. ఎన్నో మాట? మూడవ మాట. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, ఒక నిమిషం అందరూ కలిపి చెప్పండి ఈ మాట నాతో. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. తరువాత శిష్యును చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఈ మాటను మనం గమనిస్తున్నప్పుడు ఎవరు ఎవరితో చెప్తున్నారనే దాన్ని దృష్టి పెడదాం. సిలువ మీద ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు తాను ప్రేమించిన శిష్యుడైన యోహానుతో చెప్తున్నారు. అలాగే కన్య అయిన మరియా గర్భం ధరించింది, కుమారుని కంది, యేసుక్రీస్తు తల్లయింది, ఆమెతో చెప్తున్నాడు. అయితే ఈ మాటలో మనం కొంచెం లోతుగా గమనిస్తే యేసుక్రీస్తు వారు తనకున్న బాధ్యతను మర్చిపోలేదు. మరణాంచుల్లో కూడా ఆయన బాధ్యతను మరవలేదు. అవునా? యేసు ప్రేమించిన ఈ యోహాను గారు ఎవరు? ఎవరు? శిష్యుల్లో ఒకడే. ఎవరు ఉన్నారు కదా? ఎవరు? బాప్తిస్మిచ్చి యోహాను ఉన్నాడు, ఇంకొక యోహాను ఉన్నాడు, ఈ యోహాను ఉన్నాడు. ఎవరి యోహాను అని మనం ఒకసారి అతని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను గారు. రెండవది అతను అపోస్తులుడు. ఇంకొక మాట నేను చెప్పాలి, అతని గురించి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే యోహాను సువార్త 3 పత్రికలు, మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడవ పత్రిక రాసింది. అలాగే దేవుని ప్రత్యక్షత, దేవుని దర్శనం కలిగి పత్మాసు దీపంలో రచించిన వ్యక్తి ఎవరో తెలుసా? ఈ యోహాను. అర్థమైందా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఇదిగో నీ తల్లి అని చెప్తున్న ఆ యోహాను ఎవరు? అపొస్తలుల్లో ఒకడు. చెప్పాలి, అపొస్తలుల్లో ఒకడు, జెబెదయి కుమారుల్లో ఒకడు. ఈయన బాప్తిస్మిచ్చు యోహాను కూడా శిష్యుడు. ఇంకొకటి, తాను యేసుక్రీస్తు అమితంగా ప్రేమించిన శిష్యుడు. ఈయన పని ఏంటంటే గలిలయ సముద్ర తీరంలో జాలరి, చేపలు పట్టడం. ఈయన ఆంద్రేయకు మంచి స్నేహితుడు. ఆంద్రేయ, పేతురు, యోహాను వీళ్ళంతా కలిసి గలిలయ సముద్ర తీరంలో చేపలు పట్టేవారు. ఇప్పుడు వీరి పని ఏంటి? చేపలు, జాలర్లు, వీళ్ళు జాలర్లు. అయితే ఈ మూడవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. ఏంటి అంశాలు? ఏంటి అంశాలు? ఏంటి అంశాలు అనే చూస్తే నేను కొన్ని మాటలను చూపిస్తాను. ఈ మాటలు చేయవలసినవి. మనం ఈ పనులు చేస్తే కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఏంటో చూద్దాం. ఎందుకంటే మనకి, మీరు ఎప్పుడన్నా విన్నారా సేవ్ ట్రీస్ సేవ్ వాటర్? అలాగే ఇప్పుడు సేవ్ టైం, టైం లేదు కాబట్టి నేను అన్ని రెఫరెన్స్లు చూపించను, కానీ త్వరత్వరగా మనం ముగించుకుందాం. ఓకేనా? సామెతలు 1వ అధ్యాయం 8వ వచనం.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. మొదటి మాటగా ఏంటండి? నీ తండ్రి చెప్పు మాటను త్రోసివేయకుము, నీ తల్లి చెప్పు బోధకు చెవియొగ్గుము. అంటే దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మాట వినాలి. గుర్తుపెట్టుకోండి, మొదటిది మనం చేయవలసింది ఏంటి? మాట వినాలి. రెండో మాట చూద్దాం. ఎఫెసీయులకు 6వ అధ్యాయం 1వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. ఇప్పుడు మాట విన్న నీవు విధేయత చూపాలి. కొన్నిసార్లు మాట వింటాం, కానీ అది విధేయత వరకు రాదు, అనుసరించే వరకు రాదు. వింటాం, విడిచిపెడతాం. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, అతిక్రమమును దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. ఈ మాటలో ఒక మనం లైన్ గమనిద్దాం. ఒప్పుకోవడం ఒకటే కాదు, విడిచిపెట్టడం కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు మాట వినడం ఒకటే కాదు, విధేయత చూపడం నేర్చుకోవాలి. ఎన్ని మాటలు? ఒకటి మాట వినాలి, రెండో మాట విధేయత చూపాలి, మూడో మాట, మాట విన్న మనము, విధేయత చూపించిన మనము ఏం చేయాలి? నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనం. నిర్గమకాండము 20 అధ్యాయం 12వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడొగనట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. మూడో మాటగా ఏంటండి? నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. దేవుడు చెప్పిన మాట ఏంటి? మూడో మాటగా బాధ్యతను అప్పగిస్తున్నాడు శిష్యుడికి. ఎందుకంటే తను ఇకపై ఉండడు భూమి మీద. విడిచిపెట్టేశాడా? అమ్మా విడిచిపెట్టేశాడా? తల్లిని విడిచిపెట్టేశాడా? యేసుక్రీస్తు వారి గురించి రాయబడింది స్పష్టంగా. యేసుక్రీస్తు వారు మనుషుల యందును, దేవుని యందును, ప్రజల యందును, అందరి యందును వర్ధిల్లాడు. కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు తల్లి వచ్చి అడిగినప్పుడు నా సమయం ఇంకా రాలేదన్నాడేమో, కానీ తల్లి మాటను విన్నాడు, విధేయత చూపించాడు. అవునా? మాట వినాలి, విధేయత చూపించాలి, తల్లిదండ్రులను సన్మానించాలి. ఎన్ని మాటలు విన్నాం? మూడు మాటలు. ఈ మాటకు సన్మానించాలి అనే మాటకు కొంచెం బలాన్ని యాడ్ చేయడం కోసం ఇంకొక రెఫరెన్స్, ఎఫెసీలకు 6వ అధ్యాయం 2వ వచనం.
నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపము. నీకు మేలు కలగాల, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నీ దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలా, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఇప్పుడు మనం నేర్చుకున్న మొదటి మాట, మాట వినాలి. మాట వింటే సరిపోదు, విధేయత చూపించాలి. విధేయత చూపిస్తే సరిపోదు, సన్మానించాలి. అవునా? ఈ మూడు మాటలు మనం ఖచ్చితంగా చేయాల్సిన వారమై ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ మూడు మాటలకి ఇంకొంచెం బలాన్ని చేకూర్చే నిమిత్తాన్న ఒక భక్తుని జీవితాన్ని చూపిస్తాను సింపుల్గా, ఓకేనా? ఆదికాండము 22వ అధ్యాయంలోనికి వస్తే అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తాడు మనకి. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము, అతని కుమారుడు ఇస్సాకు. అవునా? 100 సంవత్సరాల కాలంలో దేవుడు ఒక బహుమానాన్ని ఇచ్చాడు, అతనే ఇస్సాకు. ఆ ఇస్సాకు పెరిగి పెద్దవాడై పాలు విడిచిన తర్వాత పెద్ద విందు చేయించాడు. పెద్ద విందు చేయించి, ఎంతో గొప్ప విందు చేయించి ఘనంగా తను సంతోషపడ్డాడు. ఎందుకంటే 100 సంవత్సరాల టైంలో ఎవరైనా గర్భవతి అవుతారండి? ఎందుకు? సత్తువ ఉండదు, శరీరానికి సత్తువ ఉండదు. అలాంటిది మరి వృద్ధాప్య దశలో ఆమె గర్భఫలం పొందుకుంది, ఇస్సాకును కనింది. ఈ మాట ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇస్సాకు పెరిగిన వాడై పెద్దవాడై పాలు విడిచిన తర్వాత దేవుడు అబ్రహామును పరీక్షించే విషయమై మొరియా కొండలో, మొరియా దేశంలోకి వెళ్ళు, నేను చూపించు పర్వతం ఎక్కు, అక్కడ నీ కుమారుని బలి అన్నాడు. నేను విశ్వాసం గురించి మాట్లాడట్లేదు, కానీ ఈ మాటను ఎందుకు తీసుకున్నానంటే చెప్తాను వినండి. 3 రోజుల ప్రయాణం అక్కడికి వెళ్ళడానికి. దహన బలికి కావాల్సిన కట్టెలు, నిప్పు సమకూర్చుకుంటున్నాడు. అబ్రహాం కుమారుతో, నాన్న రేపు మనం మొరియా దేశంకి వెళ్తున్నాం రా, బలి అర్పించమన్నాడు దేవుడు. తొందరగానే లేవు, పెందలకాడే లేవు అని చెప్పినట్టున్నాడు. చెప్పిన మాట విన్నాడు ఇస్సాకు. మాట విన్నాడా లేదా? మాట వినడమంటే ఇదే. ఇప్పుడు విన్న ఇస్సాకు పెందలకాడే లేచాడు, తండ్రితో పాటు బయలుదేరాడు దహన బలికి. గాడిద కంతలు కట్టాడు అబ్రహాము, ఇద్దరు పనివారిని తీసుకెళ్ళాడు, ఇద్దరు పనివారితో పాటు కొడుకు బయలుదేరాడు. మాట విన్నాడు, విధేయత చూపించాడు. మరి ఇక్కడ సన్మానం ఎక్కడుంది సార్ అని ఆలోచన వచ్చింది అనుకోండి, చెప్తా వినండి. ఆ కిందకి వెళ్తుంటే ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నావు కానీ దహన బలి గొర్రెపిల్లేది? ఏది? ఏది లేదు, దేవుడే చూసుకుంటాడన్నాడు. దానికంటే ముందుగా కట్టెలు ఒక దహన బలికి ఎన్ని కట్టెలు అవసరమవుతాయండి? ఒక వ్యక్తిని అర్పించి కాల్చివేయాలంటే ఎన్ని కట్టెలు అవసరమవుతాయి? అన్ని కట్టెలు ఇస్సాకు మీద తండ్రి అయిన అబ్రహాం పెడితే కొండ ఎక్కే వరకు మోసాడు దాన్ని. ఇది సన్మానం అంటే. తల్లిదండ్రుల బరువును పంచుకోవడమే సన్మానం. తల్లిదండ్రుల భారాన్ని పంచుకోవడమే సన్మానం. అర్థమైందా? మాట వినడం అంటే అర్థమైందా? విధేయత చూపడం అంటే అర్థమైందా? సన్మానించడం అంటే అర్థమైందా? అమ్మ అర్థమైందా? చెప్పరేంటండి? అర్థమైంది. రైట్. అయితే ఇప్పుడు నేటి సమాజమును గూర్చి తల్లిదండ్రుల పట్ల పిల్లల వైఖరి ఎలా ఉంది? బైబిల్లో అసలు ఏమని ప్రస్తావన చేసింది? బైబిలు పిల్లల వైఖరి తల్లిదండ్రుల పట్ల ఎలా ఉందనేది ఎలా ప్రస్తావన చేసింది అనేది చూద్దాం. నిర్గమకాండము 21వ అధ్యాయం 15వ వచనం. తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. ఇందాక చేయాల్సిన పని చేస్తే వచ్చే లాభాన్ని చూసాం. ఇప్పుడు చేయకూడని పని చేస్తే వచ్చే నష్టాన్ని చూస్తున్నాం. అవునా? అవును. తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందుతాడు. ఈ రోజుల్లో కుటుంబాల్లో శాంతి లేదు, సమాధానం లేదు. రెండో మాట చూద్దాం. నిర్గమకాండము 21వ అధ్యాయం 17వ వచనం. తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. కొన్ని కుటుంబాల్లో మనం చూసినట్లయితే బాధాకరంగా, ఏమిచ్చావు నువ్వు నాకు ఆస్తులు, ఎందుకు చచ్చిపో, ఆ బ్రతికెందుకు, నా స్నేహితుడు తండ్రి చూడు ఎంత సంపాదించి పెట్టాడు, నువ్వేమిచ్చావు నాకు, ఏమిచ్చావు నాకు నువ్వు అంటున్న కుమారులు లేరా? ఉన్నారు. కూతుర్లు లేరా? ఉన్నారు. అందుకే బైబిల్లో సెలవిస్తుంది, తన తండ్రినైనను తల్లినైనను శపించవద్దు. మూడో మాట చూద్దాం. సామెతలు 19:26.
సామెతలు 19:26. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలగజేయువాడు. తల్లిదండ్రులను బయటికి తరిమేసి అదేదో పెద్ద నేను ఫ్రీడమ్ను అనుభవిస్తున్నాను, మమ్మల్ని మేము అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము అనే మాటల వలన ఉపయోగం ఉందా? నేను ఎవరిని విమర్శించట్లేదు, వాక్యాన్ని మాత్రమే వివరిస్తున్నాను. ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అర్థం ఉందా? ఈ మాటను బలపరచడానికి ఇంకొక వచనాన్ని చూపిస్తాను. సామెతలు 23:22. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. ఈరోజు నా కుటుంబ పరిస్థితులు కానీ, యావత్ ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ కానీ ఏమాత్రం బాగాలేదు, ఏమాత్రం బాగాలేదు. ఎందుకు బాగాలేదని చెప్తున్నానంటే, ఏ మాటను బేస్ చేసుకుని చెప్తున్నావు అంటే, ఎన్ని వృద్ధాశ్రమాలండి, ఎన్ని వృద్ధాశ్రమాలు. ఒకవేళ మన పుట్టుకకు కారణమైన మన తల్లిదండ్రులు ఒక వడ్ల గింజ వేసుకుంటే ఈరోజు మనం ఉండేవాళ్ళమా? నవమాసాలు మోసిన తల్లి ఎందుకనుకుంటే మనం ఉండేవాళ్ళమా? లేదు. ఉండేవాళ్ళమా? లేదు. కానీ ముదిమియందు మనం వారిని ఏం చేస్తున్నాం? తరిమేస్తున్నాం. చూడ్డానికి కూడా ఇబ్బంది పడుతున్నాం, ఒక గది ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం. ఈ మాటలను బలపరచడానికి నేను కొన్ని వీడియో క్లిప్లు మీకు ప్లే చేసి చూపిస్తాను. ఒక కుమారుడు ఒక తండ్రికి చెప్పలేని ఒక రోగం వచ్చిందట. ఇది రియల్ స్టోరీ, 9 సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ, కథ కాదు, నిజమైన విషయం. ఇది నాకు తెలుసు, ఇది జరిగినప్పుడు నేనున్నాను. వినిపిస్తాను చూడండి. ఆ తండ్రిని ఆ కుమారుడు శ్మశానంలో బ్రతుకుండగానే వదిలేశాడు. ఆ కాటి కాపరికి వీడికి ఏదో ఒక మత్తు మంది ఇచ్చేయి, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసి చంపేసి గోతులో పెట్టేసేయి, మాకప్పుడు చెప్పు వస్తామనేసి ఆ కాటిక అది శ్మశాన వాటికలో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ క్లిప్పు మీకు వినిపిస్తాను.
తీసుకొచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, రిక్షా కిరాయి డబ్బులు ఇచ్చారు. ఏమండి, తీసుకొచ్చిన తర్వాత మనిషిని అప్పు చెప్పేసి వెళ్ళిపోయారు. డైలీ వస్తామని చెప్పారు. మనిషి మాకు కనపడలేదు ఇప్పుడు వరకు. పొద్దుట ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చిన తర్వాత బాబు షాప్ కాడికి రండి, డబ్బులు ఇప్పిస్తాం రండి అన్నారు. సర్లే సారు అని చెప్పాం. ఇందాక ఆయనకి కొంచెం స్నానం చేయించి ఇవన్నీ చేయించి ఆ రూమ్ కడిగాం సార్. బతకుండగానే కప్పెట్టేయమన్నారు. ఇంకా మాకు ప్రాణం లేకపోతే ఏదైనా మత్తు టాబ్లెట్లు వేసి చేసేయమన్నారు సార్.
బ్రతుకుండగానే కప్పెట్టేయమన్నారు. ఆ కాటి కాపరి న్యూస్ రిపోర్టర్తో మాట్లాడుతున్న దృశ్యాలు ఇవి. ఎంత హీన స్థితిలోనికి కుటుంబ వ్యవస్థ అనేది దిగజారిపోయిందో చూసారా? ఈనాటి సమాజాన్ని మార్చాల్సిన బాధ్యత మనందరిపై ఉంది, అందరిపై ఉంది. ఏ ఒక్కరిపై లేదనుకోవడానికి లేదు, ఏ ఒక్కరిపై లేదనుకోవడానికి లేదు. ఒక తండ్రి కుమారుడి విషయంలో బాధపడుతున్నాడు. ఒక న్యూస్ రిపోర్టరు వృద్ధాశ్రమానికి వెళ్ళి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారంటే ఆ తండ్రి వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. చూడండి,
బిస్కెట్ కంపెనీలో పనిచేసిన.
అవునా? మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ
ఉమ్.
ఇంట్లో కొడుకులు నన్ను ఉండనీయలే.
ఎందుకని?
భార్య చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత నాకు ఇల్లు సరిపోదని, ఇద్దరు కదా,
ఉమ్. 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 ఇద్దరు అబ్బాయిలా?
ఇల్లు సరిపోదని వెళ్ళగొట్టేసారు.
ఉమ్. ఇల్లు సరిపోదని తండ్రిని బయటికి పంపించేశారా?
అట్లా.
ఇలాంటి ఎన్నో వీడియోలు యూట్యూబ్లో మీకు దొరుకుతాయి. ఎందుకు ఈ పరిస్థితి? రేపు నువ్వు వృద్ధాప్యంలోకి రావా? రావా? వస్తావు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ తండ్రి నీ తల్లి ముదిమయందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము, నిర్లక్ష్యం చేయకుము. ఎవరినో ఉద్దేశించో ఎవరినో విమర్శ చేయాలనో నేను ఈ మాటలు చెప్పట్లేదు, బాధతో చెప్తూ ఉన్నాను. దేవుడు అంటున్నాడు మూడో మాట ద్వారా, తాను ప్రేమించిన శిష్యుడికి తన బాధ్యతను అప్పగిస్తున్నాడు. యోహాను మరియ చనిపోయే వరకు సొంత తల్లిలా చూసుకున్నాడు, సొంత తల్లిలా ప్రేమించాడు, ఆహారం అందించాడు, తన గృహంలోనే ఉంచుకున్నాడు. ఎటుపోతుంది సమాజం? మార్చాల్సిన పరిస్థితి మనందరిపైన ఉంది, మనందరిపైన ఉంది.
మరి ఇంకొక మాటని చూపిస్తాను కుటుంబ వ్యవస్థ గురించి. కుటుంబ వ్యవస్థ గురించి ఇంకొక మాట, మీకా గ్రంథము 7వ అధ్యాయం 6వ వచనం. మీకా గ్రంథము 7వ అధ్యాయం 6వ వచనం. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదకిని కోడలు అత్త మీదకిని లేచెదరు, ఎవరి ఇంటి వారు వారికే విరోధులగుదురు. ఇప్పుడు చెప్పండి, ఎవరి శత్రువులు, ఎవరికి ఎవరు శత్రువులు? ఒకప్పుడు శత్రువులంటే మన ప్రాణాన్ని తీయజూసి వారిని శత్రువులుగా పిలువబడ్డారు. ఇప్పుడు ఎవరు శత్రువులు? ఎవరు శత్రువులు? మన ఇంటి వారే. అత్తకి కోళ్ళకి శాంతి లేదు, భర్తకి భార్యకి శాంతి లేదు, అక్కకి తమ్ముడికి శాంతి లేదు. శపిస్తున్న పరిస్థితులు, దూషిస్తున్న పరిస్థితులు. ఎంత దౌర్భాగ్యం, ఎంత అంధకారం చూడండి, ఎంత అంధకారం చూడండి. నేను ముగిస్తున్నాను. నీ తల్లి ముదుమి యందు ఆమెను నిర్లక్ష్యం పెట్టకు, నీ తండ్రిని గౌరవించు. మాట వినాలి, మాట వింటే సరిపోదు, విధేయత చూపాలి. విధేయత చూపితే సరిపోదు, సన్మానించాలి. ఇవన్నీ ఎప్పుడైతే చేస్తావో అభివృద్ధి చెందుతున్న దేశంగా కాదు, అభివృద్ధి చెందిన దేశంగా పిలువబడుతుంది నా దేశం. కుటుంబ వ్యవస్థలో పరిస్థితులు బాగాలేదు, గుర్తుపెట్టుకోండి. నేను ముగిస్తూ ఉన్నాను. ఈనాడు దేశంలో ప్రపంచవ్యాప్తంగా వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయినాయి. ఒకరంటే ఒకరికి పడట్లేదు. తల్లిదండ్రుల విషయంలోనే కాదండి, అన్న తమ్ముల మధ్య కానీ, అక్కా చెల్లెల మధ్య కానీ, ఎవరి మధ్య శాంతి లేదు, సమాధానం లేదు. వాక్యం సెలవిస్తుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమండి. ఆ మేలులోకి నువ్వు రావాలని కోరుకుంటున్నాను. ఆ మనోహరమైన స్థలాన్ని మనం చూడాలని ఆశిస్తూ ఉన్నాను. ముగింపులోనికి వచ్చేసాం. ముగింపుగా ఒక వచనాన్ని చూపించి నేను ముగిస్తాను. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. గలతీలకు రాసిన పత్రిక, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయెను. సరిపోద్దమ్మా. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒకవేళ మన తల్లిదండ్రులు మనకు భారమని మనం ఫీల్ అయ్యామా, రేపు నువ్వు నేను అందరము తల్లిదండ్రులం అవుతాం. ఒక ఎగ్జాంపుల్, వరి పంట వేస్తే గోధుమలు వస్తాయా? వస్తాయా అండి? వస్తాయా? రావు కదా. మ్యాంగో చెట్టు వేస్తే బత్తాయిలు వస్తాయా? ఎందుకు రావు? రావాలి కదా. ఏంటమ్మా, ఏది విత్తితే ఏదో వస్తుంది. మరి నువ్వు ఇప్పుడు నీ క్రియల ఫలమే కదా నువ్వు అనుభవించేది. గుర్తుపెట్టుకో, ఏ పంటను విత్తుతావో ఆ పంటనే కోస్తావు. దేవుడు ఈ మాటలను మన విలింకిడిలో అనుసరించేలాగున, మన తప్పులను సరిచేసుకునేలాగున సహాయం చేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకమునకు పాత్రుడా, అయ్యా మూడో మాటగా నువ్వు పలికిన మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. అయ్యా బాధ్యతను మరవలేదయ్యా, అయ్యా బంధుత్వాన్ని మరవలేదయ్యా. తండ్రి చిత్త ప్రకారం చేసే ప్రతి వాడు నా సహోదరుడు అన్నావయ్యా. ఆ లెక్కలోనికి మేము రావాలి, సహాయం చేయండి. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వాక్యం సెలవిస్తుంది. ఆ మాట ప్రకారంగా తండ్రి అడుగుతున్నాం, సహాయం చేయమని. అయ్యా మమ్మల్ని మేము మార్చుకోవడానికి మీ కృప చూపించమని అడుగుతున్నాం తండ్రి. ఈ మాట ద్వారా మాకు మంచి పాఠాన్ని నేర్పించారు. నేర్చుకుంటే పాఠం, నేర్చుకోకపోతే గుణపాఠం. ఆ విషయాన్ని మేము గ్రహించడానికి మీ కృప మీ కాపుదల మా మీద ఉంచమని ప్రార్థిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.